హలో గైస్, అందరికి నమస్తే. నేను మీ కిరణ్. నువ్వు కిరణ్ కాదురా, నువ్వు పిచ్చుకలు పట్టుకునే రా. ఎందుకు బ్రో అంత మాట అంటావు? చూడరా నాయన, నీ తల మీద పిచ్చుకలు పట్టి గూడు కట్టుకుని వచ్చినవా? ఇంక పిచ్చుకోడు కాక ఇంకేమన్నా నేనా? సర్లే కానీ ఏదో వచ్చినా కానీ చెప్పేసావు అనుకుంటారా. సో మన వీడియోలోకి వెళ్తే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఏ cement ఎక్కడ వాడాలి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మనకు cement 2 టైప్స్ ఉంటాయి. ఒకటి opc cement, ఇంకోటి పీపీసీ. ఓపీసీ అంటే ordinary portland cement, పీపీసీ అంటే పోజోలానా పోర్ట్లాండ్ cement అనమాట. మనకు ఓపీసీ వచ్చడానికి మనం ఏం మిక్స్ చేస్తామంటే ఒకటి lime, silica, iron oxide, gypsum use చేస్తాము. అలానే మనకు పీపీసీ రావడానికి ఏం మిక్స్ చేస్తామంటే 50% వరకు మనం opc cement అనేది మిక్స్ చేస్తాము. దాంతోపాటుగా మనకు ఫ్లై యాష్, యాష్, జిప్సమ్ అనేవి ఎక్సెట్రా యూస్ చేస్తాము. దాని తర్వాత మనకు పీపీసీ, opc cement అనేది వస్తుంది అనమాట. దాని తర్వాత మనకి హ్యావింగ్ గ్రేడ్స్ ఉంటాయి. ఓపీసీ 33, 43, 53. మనకు పీపీసీ అయితే నో గ్రేడ్స్ అనమాట. అదనే ఓపీసీ మనకు సెట్టింగ్ టైమ్ is లో, అంటే మనకు సెట్ అవ్వడానికి టైం తక్కువ తీసుకుంటుంది. అదే పీపీసీ ఏంటంటే సెట్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అంటే దీనికి 4 అవర్స్ పడుతుంది ఓపీసీకి. పీపీసీకి అనేది ఒక 10 గంటలు పడుతుంది అనమాట. అలానే దాంతో ఓపీసీ అనేది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, పీపీసీ అనేది మనకు కాస్ట్ తక్కువ ఉంటుంది అనమాట, అంటే బయట రేట్ అనేసి. దాని తర్వాత మనకు ఓపీసీ అనేది ఎక్కువ హీట్ని జనరేట్ చేస్తుంది, పీపీసీ అనేది తక్కువ హీట్ని జనరేట్ చేస్తుంది అనమాట. అలాగే మనకు డ్యూరబిలిటీ తక్కువ ఉంటుంది ఓపీసీలో, పీపీసీలో డ్యూరబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సరే, ఇదంతా బాగానే ఉంది కానీ మనం ఎక్కడ యూజ్ చేయాలంటే మనకు ఓపీసీ అనేది 53 గ్రేడ్ యూజ్ చేస్తామన్నమాట. స్లాబ్ వేసేటప్పుడు కానీ, కాలమ్స్ వేసేటప్పుడు కానీ, ప్లింత్ బీమ్ వేసేటప్పుడు మనం 53 గ్రేడ్ cement యూజ్ చేస్తాము. అదే పీపీసీ ఎక్కడ యూజ్ చేస్తారంటే ఇప్పుడు మనం బ్రిక్ వర్క్ కట్టుకునేటప్పుడు, లేదా ప్లాస్టింగ్ చేసుకునేటప్పుడు, లేదంటే స్మాల్ వర్క్ యూటిలిటీ కట్టుకునేటప్పుడు కానీ, డ్రైనేజ్ కట్టుకునేటప్పుడు కానీ మనం పీపీసీ యూజ్ చేస్తాం. మనకి ఫైనల్గా cement అనేది రెండు క్వాంటిటీ అంటే రెండు స్ట్రెంత్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి 55 కిలోమీటర్స్ పర్ మీటర్ స్క్వేర్కి ఓపీసీ వస్తుంది అనమాట స్ట్రెంత్ అనేది. మనకు పీసీసీ అనేది 56.15 kilometre per metre square వస్తుంది అనమాట. సో నేను ఫైనల్గా ఏం చెప్పగలుగుతాను, పీపీసీ మన స్లాబ్ వేసేటప్పుడు కూడా యూజ్ చేయమని చెప్పగలుగుతాను అనమాట. సరే మరి వెళ్ళొస్తే అయితే సీ you bye. Like చేయడం మాత్రం మర్చిపోమాకండి.